Hello all of my viewers, all of my friends, all of my relatives and all of my subscribers. Happy Mother's Day to you all. ఈరోజు 11 May 2025 Mother's Day సందర్భంగా మా అబ్బాయి, మా మనవరాలు, మా మనవడు ముగ్గురు కలిసి మాకు అంటే నాకు, మా కోడలికి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇట్లాగా అరేంజ్ చేశారు. ఇది ప్రతి ఏడు జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఎవరు వద్దంటారు, కనిపించడానికి ఇష్టపడరు. అందుకని వాళ్ళు కనిపించకుండా తీశాను నేను. ఏమేం చేశారో నేను చెప్తాను, సరదాగాను వినండి. ఇది drink, healthy drink, almond milk మా మనవరాలు చేసింది. అందులో ఏమేమి వేసావు అంటే అన్నీ ఇచ్చింది రికార్డింగ్ అంతాను. కాకపోతే ఇప్పుడు అది పెట్టట్లేదు కాబట్టి అందులోనూ మిరియాల పొడి, యాలకుల పొడి కొంచెం, ఇంకా చాలా వేసింది. పసుపు, ఆ కలర్ అంతా పసుపు, ఆర్గానిక్ పసుపు అది వేసింది. ఇప్పుడు నాకు చూపిస్తున్నదైతే వాళ్ళ అమ్మకి కార్ కీస్ పెట్టుకోవటానికి చేసింది. ఇట్లాగా అన్నీ చేస్తుందన్నమాట తను. చాలా ఇంట్రెస్ట్, ఆల్రౌండర్ ఆల్మోస్ట్. ఆ కప్పుల కిందున్న అవి కవర్స్, టేబుల్ మ్యాట్లు అంటాం కదా, దాన్ని ఏదో చెప్పింది తనే. క్రోషా మొత్తం అన్నీ అల్లేస్తుంది, చూసిందల్లా పట్టేసుకుంటుంది. ఇప్పుడు ఇదైతే సేమియా రైస్ నూడిల్స్ సేమియాతోటి మా అబ్బాయి ఉప్మా చేశాడు. వెజిటబుల్స్, కాజు అన్నీ వేసి చేశాడు, చాలా బాగుంది. ఈ మదర్స్ డే రోజు పొద్దున్నే అసలు వాళ్ళ అమ్మని నన్ను కూడా ఏమీ చేయనివ్వరనమాట, వాళ్ళే చేస్తారు మొత్తం అంతాను. ఇంకా మా మనవడు చేసినవి, ఇవిగో మా మనవడు చేసినవి ప్యాన్ కేక్స్ హార్ట్ షేప్లో చేసి పైన అవి బ్లూబెర్రీస్ పెట్టాడు. చాలా ఎమ్మీ ఎమ్మీ బ్రేక్ఫాస్ట్ అనమాట. రోజు తినే పథ్యం బ్రేక్ఫాస్ట్ నుంచి ఇది పెద్ద చేంజ్ అనమాట. అందరం కూర్చుని తింటాము. అప్పుడు అన్ని కబుర్లు చెప్పుకోవటం ఇదంతా ఉంటుంది. ప్రతి ఏడు జరిగేది. పొద్దున్నే కనుక ఒకవేళ వాళ్ళకి యాక్టివిటీస్ మామూలుగా ఉండవు ఇంత పొద్దున్నేను, ఒకవేళ ఉంటే కనుక ఈవినింగ్ టైంలో కూడాను ఈ సెలబ్రేషన్ అంతాను చేసుకున్నది ఉంటుంది. అసలు ఇంకా ఫ్లవర్ వ్యాజులు, ఫ్లవర్స్ అన్నీ తెచ్చి ఇచ్చేయటం అదంతా ఉంటుంది. ఇవాళ మా కోడలికైతే ఫీవరు, కోల్డ్, కాఫ్ అన్నీ ఉన్నాయి. పాపం చాలా డల్గా ఉంది. కాసేపే కూర్చుంది అంతేను. అన్నీ ఏమీ తినే స్థితిలో కూడా లేదు. ఏదో కొంచెం అందరి కోసమని వచ్చిందనమాట. ఇది హ్యాపీ మదర్స్ డే.